శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ నాగపంచమి వ్రతకథ. పూర్వం మణిపురం అనే ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. నాగపంచమి పండుగ ప్రాశస్త్యం గురించి తెలియనటువంటి అతను ఆ రోజున దుక్కి దున్నేందుకై ఎద్దులను కట్టుకుని పొలానికి వెళ్తాడు. నిజానికి నాగపంచమి నాడు పొలాలు దున్నడం, గుంటలు తవ్వడం, మంటలు పెట్టడం శాస్త్ర ప్రకారం నిషిద్ధం. ఆ సంగతి తెలియనటువంటి ఆ రైతు దుక్కి దున్నడం మొదలు పెడతాడు. ఆ పొలంలో ఒక కలుగులో ఒక నాగిని తన పిల్లలను దాచుకుని పెంచుకుంటూ ఉంటుంది. రైతు పొలం దున్నుతూ ఉన్నప్పుడు నాగలి కర్రకు చిక్కుకున్నటువంటి ఆ పాము పిల్లలు చనిపోతాయి. ఆ సమయంలో నాగిని ఆహారం కోసం బయటకు వెళ్తుంది. నాగిని వచ్చేలోపు దుక్కి దున్నడం ముగియడంతో ఆ రైతు కూడా తన ఇంటికి వెళ్ళిపోతాడు. చనిపోయి ఉన్నటువంటి తన పిల్లలను చూసినటువంటి నాగిని కోపంతో బుసలు కొట్టి తన పిల్లలను చంపినటువంటి వ్యక్తిని కనిపెట్టాలని చెప్పి గ్రామంలోకి వెళ్తుంది. అలా గ్రామంలో వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక ఇంటి ముందున్నటువంటి నాగలి కర్రకు నెత్తుటి మరకలు కనిపిస్తాయి. ఆ ఇల్లు ఉదయం దుక్కి దున్ని ఉన్నటువంటి ఆ రైతుది. వెంటనే ఇంట్లోకి దూసుకు వెళ్ళినటువంటి ఆ నాగిని సదరు రైతుతో పాటు అతని కుటుంబ సభ్యులందరినీ కూడా కాటు వేసి చంపివేస్తుంది. అయినప్పటికీ ఆ నాగిని కోపం మాత్రం అస్సలు ఏమాత్రం చల్లారలేదు. ఎందుకంటే ఆ రైతు పెద్ద కూతురు పొరుగురులో అత్తవారింట్లో కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఆవిడ్ను కూడా చంపేయాలని చెప్పి ఆ నాగిని అనుకుంటుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ ఊరికి కూడా బయలుదేరినటువంటి నాగిని అక్కడ దృశ్యాన్ని చూసి స్తంభించిపోతుంది. అక్కడ నాగపూజ జరుగుతూ ఉంటుంది. ఆ రైతు పెద్ద కూతురు తన ఇంటి గోడలపై నాగుల బొమ్మలను చిత్రించి యథాశక్తితో నియమనిష్టలతో నాగపూజ చేస్తూ ఉండడం ఆమె కంటపడుతుంది. ఆమెకున్నటువంటి భక్తి ప్రభావానికి నాగినిలో రాసుకుని ఉన్నటువంటి పగాజ్వాలలన్నీ కూడా చల్లారిపోతాయి. శాంతించినటువంటి నాగిని రైతు పెద్ద కూతురు పెట్టినటువంటి నైవేద్యాన్ని ఆరగించి తన భక్తురాలికి తీరనటువంటి అపకారం చేశానన్నటువంటి సంగతంతా కూడా పూసగుచ్చినట్లు వివరిస్తుంది. అప్పుడు ఆమె తన తండ్రి కుటుంబాన్ని బ్రతికించుకునేటటువంటి మార్గం చెప్పమంటూ నాగిని పరిపరి విధాలుగా ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ నాగిని రైతు పెద్ద కూతురుకు ఒక విధమైనటువంటి అమృతాన్నిచ్చి దానిని తీసుకుని వెళ్ళి చనిపోయిన వారి కళేబరాలపై చల్లమని చెబుతుంది. అమృతాన్ని అందుకున్నటువంటి ఆ రైతు పెద్ద కూతురు పరుగు పరుగున వెళ్ళి తన తండ్రి, తల్లి, సోదర సోదరీమణులపై చిలకరించగా వారందరూ కూడా నిద్రలో నుండి మేలుకున్నట్లుగా లేచి కూర్చుంటారు. ఆమె తన వారికి జరిగినటువంటి సంగతంతా కూడా వివరించి ఇక పైన శ్రావణ పంచమి నాడు నాగపంచమి వ్రతం చేయమంటూ చెబుతుంది. నాగపంచమి పూజ చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పెద్దావిడ ఆ వ్రతకథను చెప్పి తన చేతిలో ఉన్నటువంటి అక్షంతలను అందరికీ ఇస్తుంది. అందరూ కూడా అక్షంతలను తలపై చల్లుకుంటారు. అలా ఆ రోజు పూజ ముగుస్తుంది. నాగపూజ చేయడం వలన సమస్త శుభాలు కలుగుతాయి. కాబట్టి నాగదేవతను పూజించే ఇంట్లో ధనానికి లోటుండదు. అట్టి వారికి పుత్ర పౌత్ర సకలాభీష్టములతో పాటు వంశాభివృద్ధి కలిగి సమస్త సుఖశాంతులు లభిస్తాయి. పూర్వకాలమున నాగులపల్లి అనే గ్రామంలో కాపురెడ్డి అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి 7 కుమారులు, ఒక్కగానొక్క కూతురు ఉండేది. ఆమె పేరు అన్నలక్కమ్మ. కాలవశమున కాపురెడ్డి మరణిస్తాడు. తరువాత అతని కుమారుడు ఆ ఒక్కగానొక్క చెల్లెలను చాలా గారాబంగా పెంచుకుంటూ ఉండేవారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసం ఎక్కువగా వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి ఆ మాసంలో వర్షాలు పడుతూ ఉంటాయి. అన్నదమ్ములందరూ కూడా పొలంలో దున్నాలని చెప్పి మడకలెత్తుకుని వెళ్తారు. ఇంట్లో అన్నలక్కమ్మ ఒంటరిగా ఉంటుంది. అయితే వారు చాలా భేదవారు. భేదవారైతే మాత్రం మమతకు భేదతనం లేదు కదా. ఆ ముద్దులలికేటటువంటి ఆ చిట్టి చెల్లెలు శనగలు వండి గుగ్గిళ్ళు చేసుకొని మధ్యాహ్నం కాగా కడవలో నీళ్లు నింపుకొని రాగి ముద్దలను శనగపప్పులను ఎత్తుకొని అన్నగారులు దున్నుతున్నటువంటి ఆ పొలం వైపు వెళ్తుంది. అయితే అంతలో ఆ పొలంలో దారుణం జరిగిపోతుంది. అన్నదమ్ములు దున్నుతూ ఉన్నప్పుడు వారి యొక్క పొలంలో ఒక పుట్ట కనిపిస్తుంది. ఆ పుట్టను చూసి ఆ పుట్టను కొడితే మరింత ఎక్కువగా పొలం లభిస్తుంది. పొలం లభిస్తే చక్కగా పండించుకోవచ్చు అనేటటువంటి ఆశతో ఆ పుట్టను కొట్టి దున్నుతారు. వెంటనే దానిలో నుండి నాగరాజు బయటకు వస్తాడు. నాగరాజును చూసినటువంటి అన్నదమ్ముళ్ళు కర్రలెత్తుకొని కొట్టబోతారు. అయితే నాగరాజు తప్పించుకుని ఆ 7 అన్నదమ్ములను కాటు వేస్తాడు. శివశివ అంటూ వారందరూ కూడా విషం కక్కుకొని నేలపై పడిపోయి చనిపోతారు. అన్నలకు భోజనం తీసుకొని వస్తుంది ఆ చిట్టి చెల్లెలు. కానీ అన్నదమ్ములు అక్కడ ఆమెకు కనిపించలేదు. మడకలు అస్తవ్యస్తంగా పడుంటాయి. వృషభాలు చల్లా చెదురై పడి ఉంటాయి. దిక్కు తెలియక ఆ ముద్దులొలికేటటువంటి చెల్లెలు మరికొంత దూరంగా వచ్చేసరికి నేలపై పడి ఉన్నటువంటి అన్నలను చూసి ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుంది. అన్నలారా, నాయన్లారా అంటూ పెద్ద పెద్దగా పలుకుతుంది. అయితే వారి నుండి ఎటువంటి స్పందన రాలేదు. తీసుకొచ్చినటువంటి భోజనం సామాగ్రిని కింద పెడుతూ అన్నలారా అంటూ నేలపై పడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఆకలి చేత అలసిపోయారా, లేదంటే భోజనం తీసుకుని రావడం ఆలస్యమైందని నాపై కోపంతో ఇలా నటిస్తున్నారా, ఎందుకు నాతో మాట్లాడడం లేదు అంటూ ఆ చెల్లెలు అన్నలందరి దగ్గర కూర్చొని పదే పదే అడుగుతూ వారిని పిలుస్తూ ఉంటుంది. అయితే ప్రాణహీనులని చెప్పి తెలిసిన వెంటనే భగవంతుడా అంటూ బాధతో మూర్ఛపోతుంది. తరువాత మూర్ఛ నుండి పైకి లేచిన తర్వాత వారి వద్ద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అన్నలారా, నాకింకా ఎవ్వరూ కూడా లేరే, నాకిక దిక్కెవరు, చెల్లాయి అంటూ పిలిచేదెవరు? ఆ భగవంతుడికి కరుణ లేకపోయినా ఓ భగవంతుడా, నా అన్నదమ్ములను బ్రతికించండి, లేదా నా ప్రాణాలను కూడా ఇప్పుడే తీసుకుని వెళ్ళండి. పుట్టిన దగ్గర నుండి ఒకే ప్రాణంగా అన్నలతో కలిసి బ్రతికి ఉన్నాను. వారు పోయిన తర్వాత ఇక నేను మాత్రం ఎందుకు బ్రతకాలి? ఓ దేవతలారా, నా మొర వింటున్నారా లేదా అంటూ ఆమె పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. అన్నదమ్ములను కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆ శోకమునకు రాళ్ళు మానులు కరుణతో కరిగిపోతాయి. ఆకాశ మార్గమున అదే సమయంలో పార్వతీ పరమేశ్వరుడు విహారము చేస్తూ ఆ రోదన విని గౌరీదేవి, నాదా, ఆ ఆడకూతురు అలా శోకంగా ఉంది, మరి ఆమె శోకం మీకు కనిపించడం లేదా? ఆమె శోకానికి కలిగినటువంటి కారణం ఏమిటో తెలుసుకోవడం మన ధర్మం కాదా స్వామి అని అడుగుతుంది. వెంటనే ఆది దంపతులు బ్రాహ్మణ వేషధారులై వచ్చి, ఓ కూతురా, పుట్టను నాశనం చేసి నాగరాజు యొక్క కోపానికి మీ అన్నలు గురయ్యారు కదా, మరి ఈనాడు ఎంతో విశేషమైనటువంటి రోజని మీ అన్నలకు తెలియదా? నాగపంచమి రోజు భక్తితో నీవు అలాగే మీ అన్నలు గౌరీ సహితంగా నాగరాజును పూజతో చక్కగా భక్తిష్టతతో పూజించండి, ఆయన మెప్పును పొందండి, మీ అన్నలు మరలా తిరిగి బ్రతుకుతారు అని చెప్పి కన్నీరు తుడిచి వ్రత విధానం గురించి చెప్తారు. ఆ చెల్లెలు వ్రతం చేసుకుంటుంది. వ్రతం చేయడానికి సిద్ధపడుతుంది. ఏటిలో స్నానం చేసి పూజను ప్రారంభిస్తుంది. పూజకు సామాగ్రిలు లేవు కదా, మరి నేను ఏం చేయాలి అనుకుంటూ భక్తితో భగవంతుడికి ఏం సమర్పణ చెయ్యాలో నాకు తెలియదే అనుకుంటూ ఆ వనిత ఇసుక దిబ్బను చూసి అదే గౌరీదేవి అని చెప్పి అనుకుంటుంది. ఓ జగదాంబ, ఈ బేదరాలని కాపాడమ్మా, ఈ తెచ్చినటువంటి రాగి ముద్దలే నీకు చలిపిండిగా పెట్టబోతున్నాను, ఈ శనగలే నీకు నైవేద్యంగా పెట్టబోతున్నాను, మరి భక్తితో నీకు దీపధూపములు ఏమీ లేవు కాబట్టి ఓ నాగరాజా, నా ప్రార్థన మాత్రమే మన్నించండి, నా అన్నల తప్పులను క్షమించండి, వారిని కాపాడండి. ఓ తల్లి దాక్షాయని, చిరకాలము నా అన్నలకు దీర్ఘ సౌఖ్యములిచ్చి బ్రతికించమ్మా, నన్ను అనుగ్రహించమ్మా అంటూ ఆమె స్తోత్రం చేస్తుంది. ఆమె భక్తికి మెచ్చినటువంటి పార్వతీ పరమేశ్వరుడు అభయహస్తముతో ఆశీర్వదించి ఆకాశపు నుండి పుష్పాక్షతలు కురిపిస్తారు. తర్వాత ఆ ఇసుక దిబ్బ బంగారు గౌరిగా కనిపిస్తుంది. ధూపదీపములు కోటి సూర్యతేజములుగా వెలుగుతూ ఉంటాయి. ఆనందంతో అక్షింతలు అన్నలపై చల్లినటువంటి వెంటనే వారందరూ కూడా నిద్ర నుండి లేచినట్లుగా లేచి, చెల్లెలా, ఏమిటి ఆశ్చర్యం, మేము ఎలా మరలా బ్రతికాం అని అడుగుతారు. అప్పుడు నాగరాజు మనిషి రూపంలో కనిపించి, ఓ అన్నలారా, ఈ ముద్దుల చెల్లెలు చేసినటువంటి నాగపంచమి వ్రత ప్రభావం వలన మీ ప్రాణాలు మీకు తిరిగి వచ్చాయి అని చెప్పి మాయమవుతాడు. అప్పుడు ఆ అన్నదమ్ములందరూ కూడా స్నానమాచరించి నాగరాజుకి భక్తిష్టతలతో క్షీరాన్ని అర్పించి ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్ళి అందరూ కూడా భోజనం చేస్తూ ఉన్నటువంటి వేళలో ఆ అన్నదమ్ములు ఇలా అంటారు, ఓ చెల్లా, ఈ చలిపిండి ఎక్కడిది? ఈ భక్ష్యభోద్యంలో ఇప్పుడు నీవు ఎప్పుడు చేశావు ఈ చలిపిండి? ఆహా, నీ చేతి వంటలు ఈనాడు ఎంతో రుచికరంగా ఉన్నాయి, దీనికి కారణమేమిటి అని అడుగుతారు. అప్పుడు ఆ చెల్లెలు, అన్నలారా, దీనికి అంతటికీ కూడా ఆ గౌరీదేవే కారణం, అలాగే ఆ నాగరాజే కారణం, వారి కృపయే కారణం అని చెబుతుంది ఆ చెల్లెలు. ఆ తరువాత అన్నలందరూ కూడా నీవు మా ముద్దుల చెల్లెలవి అంటూ కౌగిలించుకొని, చెల్లెలా, నీవు మాకు ప్రాణం, భగవంతుడిచ్చినటువంటి భాగ్యదేవతవు, నీవు మా ఇంటి మహాలక్ష్మివు, మా ఇంటి దీపము అంటూ ఎన్నో రకాలుగా కొనియాడతారు. ఓ చెల్లెలా, ఈ పీతాంబరం తీసుకో, ఈ ముక్కర నీకు అలంకారంగా ఉంటుంది, ఈ కంఠహారం నీకు తెచ్చాము, ఈ గాజులు నీ చేతికి ఎంతో చక్కగా ఉంటాయంటూ ఆ అన్నలందరూ కూడా వివిధ వస్త్రాభరణాలు ఇచ్చి ఆమెను కొనియాడి పరమేశ్వర కృపా కటాక్షం ఎప్పుడూ కూడా నీపై ఉంటుందని చెప్పి ఆమెకు తగినటువంటి భర్తతో వివాహం జరిపిస్తారు. ఆమెను అత్తగారింటికి పంపుతూ, ఓ చెల్లెలా, నీ చేత మేము ఎప్పుడూ కూడా సంతోషంగా భోజనం తిన్నాం, నీవు మమ్మల్ని ఒక తల్లిలా ఆరాధించావు. నిజంగా నే చెప్పాలంటే నీవు మా నుండి వెళ్ళిపోతున్నటువంటి బాధ అంతా ఇంత కాదు, ఏదైతేనేం నువ్వు మాత్రం సంతోషంగా ఉండాలి అని చెబుతారు. అప్పుడు ఆ చెల్లెలు, అనలారా, ప్రతి నాగపంచమి నాడు మీరందరూ కూడా నా చేతి భోజనం చేసి ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ చెల్లెలు చెబుతుంది. ఆనాటి నుండి నేటి వరకు అక్కా చెల్లెలకు వస్త్రభూషణాలను ఇచ్చి వారిని తృప్తిపరచుట సాంప్రదాయంగా మారింది. ప్రతి ఆడకూతురు ఈనాడు వారిని భోజన పానాదులచే తృప్తిపరచి వారి ఆశీర్వాద శుభాకాంక్షలను పొందడం సాంప్రదాయంగా మారింది. ఇలా నాగపంచమి వ్రతం అందరూ కూడా విని ఆనందించి ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతకథను తెలుసుకోవాల్సినటువంటి గొప్ప కథ. ఈ విధంగా అన్నలక్కమ్మ నాగపంచమి నాడు వ్రతం చేసుకుంటూ ఉండేది. ప్రాతకాలమున స్నానమాచరించి పూజా ద్రవ్యాలను తీసుకొని పుట్టకు చక్కగా అంతా కూడా పసుపు కుంకుమలతో అలంకరించి చలిపిండి, నూకలు, పేలాలు, పాలు, పెరుగు మొదలైనటువంటి నైవేద్యాలను సిద్ధపరచుకొని గౌరీదేవికి పూజ చేసి, నాగరాజుకు పూజ చేసి, పుట్టలోపల పాలు అర్పించి అత్తింట్లో పుట్టింట్లో ఎప్పుడూ కూడా సుఖ సౌభాగ్యాలు కలగాలంటూ అనుగ్రహింపమంటూ వారిని వేడుకుంటూ ఉండేది. ఇక పరమేశ్వరుడు సనత్కుమారుడికి మంగళగౌరీదేవి యొక్క వ్రతం గురించి ఈ విధంగా వివరిస్తాడు. ఓ సనత్కుమార, ఒకప్పుడు సూత మహాముని శౌనకాది మహర్షులకు చక్కగా వినిపించినటువంటి మంగళగౌరీదేవి యొక్క మహత్యం గురించి నారద మునీంద్రుడు సావిత్రీదేవికి ఉపదేశించాడు. మంగళగౌరీదేవి యొక్క వ్రతకథను, పూజా విధానమును ఒకనాడు ద్రౌపదీదేవికి శ్రీకృష్ణుడు ఈ విధంగా వివరించాడు. చూడు ద్రౌపది, పరాశక్తియే మంగళగౌరిగా పేరు పొందింది. ఏ స్త్రీలపైనైతే మంగళగౌరీదేవి యొక్క కటాక్షం ఉంటుందో వారికి వైదవ్యం ఉండదు, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ పూజను శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చెయ్యాలి.
మంగళగౌరీదేవికి పసుపు, కుంకుమ, పూలు, సుగంధం మొదలైనటువంటి మంగళ ద్రవ్యాలలోనూ ఆవు నేతిలో వెలిగించినటువంటి దీపంలోనూ ఆ తల్లి ఎప్పుడూ కూడా బాసిల్లుతూ ఉంటుంది. ఆమెను పూజించి పుణ్యవతులైనటువంటి స్త్రీలందరూ కూడా చాలామంది ఉన్నారు. త్రిపురాసురుని చంపడానికి వెళ్లే ముందు పరమేశ్వరుడు గౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. ఆమెను పూజించడం వల్లనే కుజుడు మంగళవారానికి అధిపతయ్యాడు. మన వంశానికి చెందినటువంటి మనుడనేటటువంటి రాజు గౌరీదేవి యొక్క వ్రత ప్రభావం వల్లనే చాలా కాలం ఈ భూలోకంలో సర్వ సంపదలతో రాజ్యమేలాడు. అటువంటి గౌరీదేవిని పూజించి వైదవ్యాన్ని తొలగించుకునేటటువంటి అదృష్టవంతురాలైనటువంటి ఒక స్త్రీ గురించి చెబుతాను విను. ఈ కథను విన్నంతనే సకల పాపాలు నశించి భర్తకు నిండు నూరేళ్లు కలుగుతాయి, సకల భోగభాగ్యాలు కలుగుతాయి. చాలా కాలం కిందట మాహిష్మతి నగరాన్ని జయపాలుడనేటటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి అష్టైశ్వర్యాలు ఉన్న సంతానం లేదు. అందుకోసం అతను బాధపడినటువంటి రోజు లేదు, చేయనటువంటి పూజలు లేవు, చేయనటువంటి వ్రతాలు లేవు, నోచుకోనటువంటి నోములు లేవు, మొక్కనటువంటి దేవుడు లేడు, చేయనటువంటి పుణ్యకార్యాలు లేవు. ఓ ద్రౌపది, అయినప్పటికీ అతని ఫలితం మాత్రం శూన్యం. చివరకు ఒకనాడు పరమేశ్వరుడికి అతనిపై కరుణ కలిగి ఒక సన్యాసి రూపంలో అతని అంతఃపురం ముందు నిల్చొని భవతి భిక్షాందేహి అంటూ పిలిచాడు. కానీ జయపాలుని భార్య పల్లెంలో అన్నీ సమకూర్చుకొని తెచ్చేలోపు అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా వరుసగా 3 రోజులు అదే విధంగా జరిగింది. జయపాలుడి భార్య ఈ విషయం భర్తకు చెప్పి బాధపడుతూ ఉంటే అతను ఇలా అన్నాడు. ఓ భార్యామణి, అతను ప్రతిరోజు మధ్యాహ్నం కదా వస్తున్నాడు. అతను వచ్చే సమయానికి ముందే నువ్వు అన్నీ సిద్ధం చేసుకుని అక్కడ కూర్చో. అతను రాగానే అతనికి భిక్ష వేయవచ్చు కదా అని చెబుతాడు. ఆ సలహా ఏదో బాగుందని చెప్పి అనిపిస్తుంది. సరేనని చెప్పి ఆమె కర్మ పరిపక్వం కాలేదేమోనని చెప్పి అనుకుంటుంది. అలా సన్యాసి వచ్చేసరికి ఆమె బంగారు పళ్ళెంతో ఎదురిల్లుతుంది. ఆ సన్యాసి ఇలా అంటాడు. ఓ ఉత్తమమైనటువంటి పవిత్రురాలా, నీకు నీ దగ్గర లేనిదంటూ ఏమీ లేదు. కానీ మీ దగ్గర లేనటువంటి దౌర్భాగ్యం ఏమిటో తెలుసా? సంతానం. కాబట్టి మీ దగ్గర సంతానం లేదు కాబట్టి నేను భిక్షను స్వీకరించను అంటాడు. అప్పుడు ఆమె సంతానం కలిగేటటువంటి మార్గం చెప్పండి, చెప్పి పుణ్యం కట్టుకోమంటూ బ్రతిమలాడుతుంది. అందుకు ఆ సన్యాసి ఇలా చెబుతాడు. నేను చెప్పబోయేది శ్రద్ధగా విని నీ భర్తకు కూడా చెప్పు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెబుతాడు. నీ భర్త తూర్పు వైపు ఒంటరిగా నీల వస్త్రం ధరించి నీలం గుర్రం పైన వెళ్ళమని చెప్పు. అతని గుర్రం అడవిలో ఎక్కడైతే అలసటతో కింద పడుతుందో అక్కడ తవ్వమని చెప్పు. అక్కడ ఒక బంగారు దేవాలయం ఉంటుంది. అందులో అమ్మవారిని పూజించినట్లయితే మీ కోరిక తీరుతుందని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమవుతాడు. అప్పుడు జయపాలుడు కూడా స్వామివారు చెప్పిందంతా కూడా తూచా తప్పకుండా పాటించి అలా అడవిలోకి వెళ్తాడు. నీల వస్త్రం ధరించి నీలం రంగు గుర్రం మీద అడవిలోకి వెళ్తాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి గుర్రానికి అలసట వచ్చి ఒక చోట పడిపోతుంది. అక్కడ తొవ్వి చూడగా బంగారు వర్ణంలో ఒక దేవాలయం బయటపడుతుంది.
ఆ దేవాలయంలో భవానీమాత ఉంటుంది. ఆ భవానీమాతను ప్రార్థిస్తాడు. అతని భక్తికి మెచ్చినటువంటి భవానీమాత ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే సంతానం కావాలి అంటాడు జయపాలుడు. అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, వైదవ్యం కలిగినటువంటి కూతురు కావాలా, అల్పాయుష్కుడైనటువంటి కొడుకు కావాలా అని కోరుకోమని అడుగుతుంది. అప్పుడు అతను బాగా ఆలోచించి, అమ్మా, పున్నామ నరకం నుండి తప్పించేటటువంటి కొడుకే నాకు కావాలి అంటాడు. అప్పుడు ఆ దేవి తన పక్కనే ఉన్నటువంటి గణపతి దగ్గర ఉన్నటువంటి మామిడి చెట్టు మీద ఫలాన్ని అతని భార్యకు ఇమ్మని చెప్పి అంతర్ధానమవుతుంది. ఆ తరువాత జయపాలుడు ఆశ కొద్దీ దాని మీద ఉన్నటువంటి పండ్లన్నీ కోసేస్తాడు. కానీ అన్నీ మాయమై ఒక్కటే మిగులుతుంది. గణపతికి అలా కోసినందుకు బాగా కోపం వచ్చి, నువ్వు చేసినటువంటి ఈ పని వల్ల నీకు పుట్టబోయేటటువంటి కొడుకు 16వ ఏటనే పాము కాటు వల్ల మరణిస్తాడు అని చెప్పి శాపం ఇస్తాడు. అలా వరఫలితంగా జయపాలుడికి ఒక కుమారుడు కలుగుతాడు. అతనికి శివుడు అని నామకరణం చేస్తాడు. అతన్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఒకనాడు అతనికి ఆయుష్ తీరిందని చెప్పి అతని దగ్గరకు యమభటులు వస్తారు. అప్పుడు జయపాలుని భార్య ఇలా అంటుంది, తన ముద్దు ముచ్చట తీరనే లేదు, కొన్నాళ్ళు ఆగండి అని చెప్పి వారిని వేడుకుంటుంది. ఈశ్వర వరప్రసాదుడు కాబట్టి యమభటులు ఏమీ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా ఒకనాడు ఎందుకో కానీ ఆ తల్లి బాగా దుఃఖిస్తూ ఉండడం చూసి శివుడు కారణం అడుగుతాడు. ఇక శివుడికి తల్లి అతని జన్మ వృత్తాంతమంతా కూడా చెప్పుకొస్తుంది. వెంటనే శివుడు ఇలా అంటాడు, నేను పోయి ఆ ఈశ్వరుణ్ణి అడుగుతానమ్మా, నువ్వేమీ బాధపడవద్దు సరేనా అంటాడు. నాకు తోడుగా మావయ్యను పంపు, కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుణ్ణి వేడుకుంటాను అంటాడు. ఇంట్లో ఒక తులసి మొక్కను నాటి దానికి రోజూ పూజ చేయమంటూ తనకేదన్నా ఆపద కలిగితే ఆ తులసి వాడిపోతుందని చెప్పి త్రోవలో వాళ్ళు ప్రతిష్టానపురం చేరుకుంటారు. అక్కడ ఒక తోటలో కొందరు అమ్మాయిలు పూలు కోస్తూ ఉంటే అందులో ఒక అమ్మాయి సుశీల అనే అమ్మాయిని ముండా రండా అని తిడుతుంది. దానికి ఆ సుశీల కోపంతో ఇలా అంటుంది, మా అమ్మ మంగళగౌరీదేవి యొక్క వ్రతం చేస్తుంది కాబట్టి మా వంశంలో ఎవ్వరూ కూడా ముండలు రండలు ఉండరు అంటూ కోపంగా అంతవరకు కోసినటువంటి పూలన్నీ నేల మీదకు విసురుతుంది. ఆశ్చర్యంగా కింద పడినటువంటి పూలన్నీ కూడా చెట్ల మీదకు చేరిపోతాయి. ఆ వింత చూసినటువంటి శివుడు ఆ అమ్మాయికి ఏదో మహిమ ఉన్నట్లుంది అని చెప్పి ఇలాంటి అమ్మాయి నా భార్య అయితే ఎంత బాగుంటుందో అని అనుకుంటాడు. సరిగ్గా అదే సమయానికి పక్కన ఉన్నటువంటి గుడిలో సుశీల తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులకు పూజ చేసి ఇలా అంటున్నారు, ఓ దేవదేవా, మా చిన్నారి తల్లికి తగినటువంటి భర్తను తమరే చూపించాలి స్వామి అంటూ వేడుకుంటారు. అలా వేడుకొని గుడి బయటకు రాగానే కనిపించినటువంటి ఆ శివుణ్ణి చూసి అతని పేరు శివుడని తెలుసుకొని ఆ పరమేశ్వరుడే ఈ శివుణ్ణి పంపించారని చెప్పి భావించి అతని మేనమామతో సంప్రదించి రాత్రికి రాత్రే వివాహం జరిపిస్తారు. వాళ్ళ పెళ్లిలో సుశీల తల్లి తన కూతురికి తాను చేసినటువంటి మంగళగౌరి నోమును చేయించి ఉద్యాపన కూడా చేయిస్తుంది.
తరువాత భార్యాభర్తలు భోజనం చేసి బ్రహ్మచర్యం పాటిస్తూ దర్భాసనం మీద పడుకుంటారు. ఆ రాత్రి మంగళగౌరీదేవి మొత్తం 5 రూపంలో సుశీల కలలో కనిపించి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతనికి ఆయుష్ తీరిపోబోతుంది, నేను చెప్పినట్లు చెయ్యి. కాసేపటికి ఒక కృష్ణ సర్పం అతన్ని కాటేయడానికి వస్తుంది. నీవు పాలు ఉన్నటువంటి ఒక కుండను తెచ్చి ఆ పాము ఎదురుగా పెట్టు. ఆ పాము ఆ కుండలోకి వెళ్ళగానే నీవు ఒక వస్త్రాన్ని దానిపై కప్పేసి గట్టిగా కట్టేసి మీ అమ్మకు దానిని వాయనంగా ఇవ్వమ్మా, సరేనా? ఇలా చెయ్యి, నీ భర్తకు గండం గడుస్తుంది అని చెబుతుంది. సుశీల వెంటనే లేచి కూర్చుంటుంది. గౌరీదేవి చెప్పినట్లుగా అంతా చేస్తుంది. తర్వాత కాళ్ల పారాణి కూడా ఇంకా ఆరలేదు. ఆరనటువంటి పాదం తన భర్త తొడ మీద ఉంచి ఎత్తుగా ఉన్నటువంటి కుండను తీస్తుంది. సుశీల కూడా గౌరీదేవి చెప్పినట్లుగా ఆ కృష్ణ సర్పాన్ని ఒక కుండలో పెట్టి వస్త్రంతో కట్టేస్తుంది. ఇక కాసేపటికి ఆమె భర్త లేచి ఆకలేస్తుంది, ఏమన్నా పెట్టమని అడుగుతాడు. అలాగే కొన్ని భక్ష్యాలు పెడుతుంది. అతను అవన్నీ తింటూ ఉండగా అతని చేతుకున్నటువంటి ఉంగరం జారిపోతుంది. అతను చూసుకోలేదు. తరువాత ఇద్దరూ నిద్రపోతారు. తెల్లవారక ముందే శివుడు మేనమామతో వెళ్ళిపోతాడు. శివుడికి శివకటాక్ష సిద్ధి కోసం బయలుదేరానన్నటువంటి తన కర్తవ్యం గుర్తుకొచ్చి కాశీకి వెళ్ళిపోతాడు. భార్యకు ఏ వివరం చెప్పకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సుశీల లేచి చూసి భర్త పక్కన లేకపోవడం చూసి ఎంతో బాధపడి అతని చేతి నుండి జారినటువంటి ఉంగరాన్ని తీసి భద్రంగా అతని జ్ఞాపకంగా దాచుకుంటుంది. ఉంగరం వదిలి వెళ్ళిన తర్వాత తన పతిదేవుడు ఎప్పటికైనా కానీ తిరిగి వస్తాడని చెప్పి అతన్ని తాను గుర్తించడానికి వీలుగా ఉంటుందని చెప్పి అతనికి అతిథి మర్యాదలు చేయడానికి వీలుగా ఒక సత్రం కట్టించమంటూ సుశీల తన తండ్రిని వేడుకుంటుంది. తండ్రి ఆమె కోరిక తీరుస్తాడు. సుశీల ఆ ఉంగరం ధరించి అతిథులకు రోజు కూడా కాళ్ళు కడుగుతూ ఉండేది. దాదాపు ఏడాది అవుతూ ఉండగా కాశీకి వెళ్ళినటువంటి శివుడు అతని మేనమామ మరలా తిరిగి వాళ్ళ ఊరికి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. త్రోవలో ఒక చెట్టు కింద పడుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తాను చనిపోతున్నట్లుగా అప్పుడు మంగళగౌరీదేవి యమదూతలు తన విషయంలో వాదించుకున్నట్లుగా ఆయనకు కల వస్తుంది. వాళ్ళు మరలా ప్రతిష్టానపురంకొచ్చి ఆ అన్నదాన సత్రం దగ్గరకు వస్తారు. సుశీల అతని కాళ్ళు కడుగుతూ ఉండగా గుర్తుపట్టి అతను తన భర్త అని చెప్పి తల్లిదండ్రులకు చెబుతుంది. తనకు వచ్చినటువంటి కల గురించి చెప్పగానే అతన్ని పరీక్షించగా ఉంగరం అతనికి సరిగ్గా సరిపోతుంది. ఆ కుండ తెచ్చి చూస్తే అందులో ముత్యాల హారం ఉంటుంది. అది దేవి వరప్రసాదంగా స్వీకరిస్తారు. దైవకృప వలన ఆ కాళ్ల పారాని ఆరనటువంటి కాలి గుర్తు అతని తొడ మీద కనిపిస్తుంది. శివుడు కూడా తాను ఎందుకలా వెళ్ళాడో వివరించి చెబుతాడు. అలా శివుడు భార్యతో కలిసి తన తల్లిదండ్రుల దగ్గరకు బయలుదేరి వెళ్తాడు. పుట్టింట్లో మంగళగౌరి నోము నోచుకొని భర్తతో కలిసి అత్తామామల ఊరు వస్తుంది సుశీల. అన్నాళ్ళుగా కొడుకు జాడ తెలియక అతని కోసం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి అతని తల్లిదండ్రులు అందులైపోతారు. కొడుకు మరలా తిరిగి వచ్చాడని చెప్పి తెలుసుకొని వారి ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి. అల్పాయుష్కుడైనటువంటి తన కొడుక్కి ఆయుష్ ఎలా వృద్ధి అయిందని చెప్పి జయపాలుడు దీనికంతా కూడా కారణం ఏమిటి అని అడుగుతాడు. దానికంతా కారణం తాను నోచినటువంటి నోములేనని, మంగళగౌరీదేవి యొక్క కృప అని తన యొక్క స్వప్న వృత్తాంతమంతా కూడా తెలియజేస్తుంది కోడలు. అలా కోడలు పుణ్యం కొద్దీ పురుషుడు అని అంటారు. ఆ పురుషుడికి మంచి ఆయుష్ లేకపోయినా అతన్ని చేసుకున్నటువంటి భార్యా శిరోమణి చేసినటువంటి పుణ్యకార్యాల వలన, పూజా విధముల వలన అతనికి అంతా మేలే జరుగుతుంది అనే విషయం ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఓ ద్రౌపది, మంగళగౌరి వ్రతంతో ప్రసాదంతో వైదవ్యం లేకుండా చేసుకోవచ్చంటూ శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ విధంగా వివరిస్తాడు. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ పవిత్ర కథను ఎవరైతే భక్తిష్టతతో వింటారో, వినిపిస్తారో వారందరికీ కూడా సకల శుభాలతో పాటు మంగళగౌరీ దేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది.